kakinadaలో ఉన్నాం. kakinadaలో ఒక సినిమా అయితే స్టార్ట్ అవబోతుంది. ఇంతకుముందు వారేవా జతగాళ్ళు అనే సినిమాతో మన ముందుకు వచ్చిన టీం మరొక సినిమాని అయితే ప్రొడ్యూస్ చేసి అలాగే ఇంకా బాగా తీయాలని ఒక తపనతో మరింత మెరుగులు దిద్దుకుని అయితే మన ముందుకు వస్తున్నారు. ఆ టీం అంతా మనతో ఉన్నారు. డైరెక్టర్ గారు చెప్పండి, వారేవా జతగాళ్ళు తీశారు, చెప్పాలంటే అది చాలా మంచి సక్సెస్ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ బెట్టింగ్ గ్యాంగ్ కేర్ ఆఫ్ kakinada అనే సినిమాతో వస్తున్నారు. దీని గురించి వివరాలు చెప్పండి.
మాకు వారవ్వ జతగాళ్ళు సినిమా అందరూ కూడా మన ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి లోకల్ ఆర్టిస్టులు అండి. వీళ్ళందరికీ కూడా మాకు ఎస్ఎస్ ఫిల్మ్స్ అకాడమీ అనే మా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుని వీళ్ళందరికీ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మా సినిమాలో మెయిన్ హీరోలు, విలన్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా వారవ్వ జతగాళ్ళలో పరిచయం చేయడం జరిగింది. అదే మాకు ఆ సినిమా ఎంత సక్సెస్ ఇచ్చిందంటే మన లోకల్ సినిమా మన అందరూ కూడా సపోర్ట్ చేయాలని ముఖ్యంగా మీడియా సోదరులు, ఆర్టిస్టులు అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మమ్మల్ని ఎంకరేజ్ చేయడం చూసి మళ్ళీ మా రెండవ చిత్రం బెట్టింగ్ గ్యాంగ్ కేర్ ఆఫ్ kakinada మన జిల్లాలోనే చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఈ నిర్ణయానికి మా యొక్క హోప్ ఏంటంటే నాకు లోకల్ అంతా బాగా సపోర్ట్ ఉంది అనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. నేను గతంలో కూడా చెప్పాను, ఎన్ని సినిమాలు చేసినా కొత్త వాళ్ళతోనే చేస్తాను. ఇంచుమించు మన జిల్లాలో ఉన్న కళ కోసం తప్పించే ఒరిజినల్ క్వాలిటీ ఆర్టిస్టులందరినీ గుర్తించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే నేను సినిమాలు చేస్తానని మాట ఇచ్చాను. అదేవిధంగా బెట్టింగ్ గ్యాంగ్లో కూడా అందరూ కొత్త వాళ్ళతోనే, మ్యాక్సిమం అందరూ కొత్త వాళ్ళతోనే మేము ఈ చిత్రాన్ని నిర్మించడానికి సంసిద్ధమయ్యాము. ఈరోజు ముహూర్తం షాట్ వాటర్ షీ పోర్ట్లో 7:30 నిమిషాలకు ముహూర్తం షాట్ చేసి ఈరోజు షూటింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ఈ డే షెడ్యూల్ అంతా కూడా నేను డైరెక్టర్ సత్య సలాది అండ్ ఈ యొక్క చిత్రానికి నిర్మాత పిట్ట మణిరాజు గారు అండ్ కో ప్రొడ్యూసర్గా సలాది శ్రీనివాస్ బాబు గారు అండ్ హీరోగా మన జెన్యున్ స్టార్ లక్ష్మణ్, అంటే వారవ జతగాళ్ళు నలుగురు హీరోల్లో ఒక హీరో. అదేవిధంగా ఈ సినిమాకి మెయిన్ లీడ్ విలన్ సలాది శ్రీనివాస్ బాబు గారు అండ్ ఆదివంశీ గారు అండ్ నీలం రమేష్ గారు.
జెన్యూన్ స్టార్ అయితే మనతో ఉన్నారు. ఇంతకుముందు మనం చూసాం వారేవా జతగాళ్ళలో మంచి లీడ్ పాత్ర అయితే ఆయన పోషించారు. వారేవా లక్ష్మణ్ అనేవాళ్ళు ఇప్పుడైతే జెన్యూన్ స్టార్ అంటున్నాం. ఏంటి సార్ జెన్యూన్ స్టార్ వెనకాలన్న కథ ఏంటండి?
జెన్యూన్ స్టార్ అంటే మా డైరెక్టర్ గారిని అడగాలండి, మా గురువు గారిని అడగాలి అది ఎందుకు పెట్టారు అన్నది.
సార్ చెప్పండి, మీరు జెన్యూన్ స్టార్ అని పెట్టడానికి కారణం ఏంటండి?
జెన్యున్ స్టార్ అని ఎందుకు పెట్టానంటే మనకి ఎన్ని సినిమాలు చేసినా మట్టిలో మాణిక్యాలు కావాలి. అట్లాంటి మట్టిలో మాణిక్యం జెన్యున్గా నా దగ్గరికి వచ్చి కోచింగ్ తీసుకున్నాడు. తర్వాత కోచింగ్ తీసుకుని జతగాళ్ళు సినిమాలో నలుగురు హీరోలో ఒక హీరోగా నేను పరిచయం చేశాను. ఆయన యొక్క బిహేవియర్ కానీ, ఆయన యొక్క యాటిట్యూడ్ కానీ, యాక్చువల్గా చాలా జెన్యున్గా ఉంటుంది.
మీరు చెప్పినట్టే చాలా జెన్యూన్గా యాక్ట్ చేశారు వారేవా జతగాళ్ళలో. ఈ సినిమాలో మీ రోల్ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే అందులో కామెడీగా చూసాం, ఇందులో ఎలా ఉండబోతుంది?
గ్యాంగ్ వార్ యాక్షన్
ఈ సినిమాలో అయితే ఫస్ట్ వారివా జాతకాలు వేరండి, ఇది కూడా చాలా వేరు ఈ మూవీలోనే. ఇదంతా గ్యాంగ్ యాక్షన్ పార్ట్ అండి ఇదంతా. అది బెట్టింగ్ మాఫియా ఎలా ఉంది ప్రతి కుటుంబంలో జరిగేదే. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్క బెట్టింగ్ ఆడడం, మొత్తం కుటుంబం నాశనం అయిపోవడం, మళ్ళీ వాళ్ళు ఊర్లో వేసుకొని చచ్చిపోవడం, అప్పులు తీర్చలేక, ఇవన్నీ చేసి స్టోరీ అయితే చాలా బాగా రాశారండి మా సారు, మా గురువు గారు. అది చాలా బాగా వచ్చింది ఆ స్టోరీ. అది మీ ముందుకు తొందరలో రాబోతుంది. అది చూసి మీరే చూడండి.
యాక్షన్ హీరోగా చూడగలరు.
యాక్షన్ హీరోగా
ముందైతే కామెడీ చూసాం, నలుగురు హీరోలు ఒకళ్ళు, ఇది సింగిల్ అండి.
సింగిల్ అండి, మెయిన్ రోల్ మెయిన్.
మెయిన్
అయితే ఈ సినిమా తర్వాత మిమ్మల్ని కూడా ఒక యాక్షన్ స్టార్ గా చూడబోతున్నాం.
ఓకే,
జెన్యూన్ స్టార్ నుంచి యాక్షన్ స్టార్ గా మారిపోతారు.
అవును సార్,
ఓకే అండి, ఆల్ the best అండి.
thank you sir.
Salad Srinivas Babu గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ సినిమాలో మీరు కో ప్రొడ్యూసర్, అలాగే one of the main villain, అంటే హీరో జెన్యూన్ స్టార్ కి తగ్గట్టుగానే ఉన్నారు మీరు కూడా. మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది, అలాగే ఈ సినిమాలో మీరు టీమప్ అవడానికి కారణం ఏంటండి?
నేను ఫస్ట్ టైం వారేవా జతగాళ్ళు సినిమా ఓపెనింగ్కి నేను చూశాను. సలాద్ సత్య గారు అంత ఫిల్మ్ అకాడమీలో వీళ్ళందరినీ ఈ మట్టిలో మాణిక్యం అన్నారు. ఆ మాణిక్యాన్ని వెతికి మాణిక్యాలను పట్టుకొని వాళ్ళకి ప్రాక్టీస్ చేయించి యాక్షన్ ఎలా చేయాలి అని చెప్పేసి ఆయన నేర్పించడం, ఆ టేకింగ్స్ లాస్ట్లో చూశాను. లాస్ట్లో చూసిన తర్వాత అనుకున్నాను, లేదు ఈయన చాలా పట్టుకుంటున్నారు, అన్ని అందరినీ నేర్పిస్తున్నారు, ఒక లెవెల్కి ఈయన వెళ్తాడు అనే ఇది మీద నాకు కూడా ఏదో చిన్న నటన అలాగే కో ప్రొడ్యూసర్గా ఉందామని ఈ సినిమాకి నేను ప్రిపేర్ అయ్యాను.
మీరు కో ప్రొడ్యూసర్ గా ఉన్నారు, అంటే గెటప్ కోసం అండి, లేకపోతే ఇవన్నీ ఒరిజినల్ అండి గోల్డ్?
ఒరిజినల్.
ఇవన్నీ ఒరిజినల్ అండి, గెటప్ గురించి కాదు.
మిమ్మల్ని చూస్తుంటే అంటే గోల్డ్ మ్యాన్ లాగా ఉన్నారు kakinadaకి. అంటే ఇప్పుడు హైదరాబాద్ లోని లేకపోతే బొంబాయిలోని చూసాం గోల్డ్ మ్యాన్, మిమ్మల్ని చూస్తుంటే kakinada గోల్డ్ మ్యాన్ లా ఉన్నారు.
అవునా, వెరీ thanks.
మీ ఇంట్లో చూసారండి గెటప్?
ఇంకా చూడలేదండి, ఇప్పుడు చూస్తారు లైవ్లో.
ఓకే అండి, thank you very much అండి. ఇది ఇక్కడ టీం వారు చెప్తున్నారు, బెట్టింగ్ గ్యాంగ్ కేర్ ఆఫ్ kakinada. మొత్తం kakinada పరిసర ప్రాంతాల్లో అయితే షూటింగ్ ఉండబోతుంది. అలా కొత్త వాళ్ళని తీసుకుంటున్నారు, మట్టిలో మాణిక్యాలను తీసుకుంటున్నారు. ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని ఒక జెన్యూన్ స్టార్గా చేసి kakinadaలో కూడా సినిమా తీయొచ్చు, హైదరాబాద్లోనో లేకపోతే చెన్నైలోనో బొంబాయిలోనో కాదు, మన kakinadaలో కూడా టాలెంట్ ఉంది. kakinadaలో టాలెంట్ ఉన్న వాళ్ళకి ఎంకరేజ్ చేయాలని సత్య సలాద్ గారు ముందుకొచ్చి ఈ సినిమా తీస్తున్నారు. ఈ సినిమా హిట్ అవ్వాలని, మంచి పేరు డబ్బులు సంపాదించాలని Ashok TV మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తుంది.